హ్మ్. హ్మ్.
ఒకవేళ నన్ను ఒకవేళ పోలీసులు పట్టుకోపోయినా, నా మీద ఆ కేసు అనేది రాకపోయినా సరే, నేను ఫస్ట్ నేను వెళ్ళి నేను మారు మనసు పొందిన తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తాను ఇట్లాగా చంపేశానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఎక్కడ కూడా కాదంటే మళ్ళీ నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి, అయ్యా ఇదిగో నేను పలానా సంవత్సరంలో ఒక వ్యక్తిని చంపేశాను, అప్పుడు ఎవరికి తెలియదు ఈ సంగతి కూడా, నేను ఇప్పుడు మారు మనసు పొందాను అయ్యా, నాకు ఏదైనా సరే ఇప్పుడు ఆ రూల్స్ ప్రకారం ఏదైనా శిక్ష ఉంటే శిక్ష చేయండి, మీ ఇష్టం, నన్ను వదిలిపెడితే వదిలిపెట్టండి, నన్ను జైల్లో వేస్తే మీ ఇష్టం అని చెప్పి నేను వెళ్ళి పోలీసు దగ్గరికి వెళ్ళి లొంగిపోతాను సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇది నాకు వచ్చిన మారు మనసు.
హ్మ్.
సో ఈ విధంగా నేను మారు మనసుతో ఉంటే నేను తీర్పుల్లోకి వెళ్ళను ఇంకా.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా నేనే నమ్ముకున్నానులే, నేను అప్పుడు చంపేశానులే, ఇప్పుడు మళ్ళీ నేను ఎవరు చెప్పకుండా ఇంకా కంటిన్యూ చేసుకుందాం అనుకుంటే అది కరెక్ట్ కాదు సార్.
హ్మ్. హ్మ్.
నేను
అంటే వాళ్ళకి జరిగి ఇప్పుడు ఓకే. నీ మటుకు నువ్వు కరెక్ట్‌గా ఉన్నావు. నాకు అబ్జెక్షన్ లేదు.
ఓకే సార్.
ఆ కుటుంబానికి జరిగే న్యాయం ఏంటి? ఇది నా ప్రశ్న అంతే ఏం లేదు.
సరే, ఇప్పుడు అదే ఆ కుటుంబం దగ్గరికి వస్తున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను వాళ్ళని చంపినప్పుడు ఎవరు నన్ను ఇక్కడ శిక్షించలే, ఏ పోలీసు నన్ను పట్టుకోలేదు, ఇది ఎవరికి తెలియదు, అట్లాగే పోయింది.
హ్మ్. హ్మ్.
దేవుడు కూడా నన్ను శిక్షించలేదు.
హ్మ్.
ఆ కుటుంబం వాళ్ళైనా సరే ఎవరైనా సరే వాళ్ళు తీర్పులోకి వెళ్తారు సార్. అందరూ
ఏ తీర్పులోకెళ్తారు?
ధవళవర్ణ సింహాసనం తీర్పులోకి వెళ్తారు సార్.
ఆ! ఎళ్లి?
అక్కడ ఇప్పుడు కేవలం ఇదొక్క విషయమే ఆయన విచారించరు సార్. అక్కడ మీ ఫలానా వాళ్ళ వల్ల నువ్వు నాశనం అయిపోయావు కదా.
కాదు కాదండి. విచారం సంగతి అడగట్లేదసలు నేను.
సార్ చెప్పండి.
విచారం ఉందా లేదా నాకనవసరం. ఇప్పుడు మనకెలా ఉంటదంటే, ఇప్పుడు నేనొక మర్డర్ చేస్తే నాకు శిక్ష పడితేనే నీకు న్యాయం జరిగినట్టు.
చేశారు సార్.
నిన్ను చంపేశాననుకో, నాకు శిక్ష పడితేనే నీకు న్యాయం జరిగినట్టు.
ఓకే, అవును నిజమే సార్ అది.
నేను గనక బయట తిరుగుతా ఉంటే నీకు అన్యాయం జరిగినట్టు, నీ కుటుంబానికి అన్యాయం జరిగినట్టు.
సరే నేనేమంటానంటే దీని విషయంలో సార్, ఇది ఓన్లీ బైబిల్కి వెళ్ళే వాళ్ళు, చర్చికి వెళ్ళే వాళ్ళకే వర్తించిద్దా, భూమి మీద ఉన్న ప్రజలందరికీ కూడా వర్తించిద్దా?
హ్మ్. ఏంటది?
నేను ఒక మనిషిని చంపాను సార్,
భూమి మీద అందరికీ వర్తిచ్చిద్ది. ఒక చర్చిలకే కాదు. భూమిస్తే సమస్త జనాలకి ఈ పాయింట్ వర్తిస్తది.
వర్తిస్తుంది కదా సార్,
అంటే వాడు తప్పు చేసిన వాడికి శిక్ష పడితేనే న్యాయం జరిగినట్టు లెక్క.
న్యాయం జరిగినట్టు. సో ఇప్పుడు భూమి మీద క్రైస్తవులే కాకుండా చాలా మంది మతస్థులు, చాలా మంది దేవీ దేవతలు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళని చంపుతున్నారు. ఇప్పుడు అక్రమం చేసే వాళ్ళు మన భారతదేశంలో క్రైస్తవులే కాదు చాలా మంది కూడా ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ మత గ్రంథం ప్రకారం తప్పు. ఇప్పుడు మా హిందూ గ్రంథం మత గ్రంథం ఉంది. మాకు తప్పు చేస్తే శిక్షే. ఆ!
నేను చెప్తుంది అదే సార్, తప్పు చేస్తే శిక్ష.
ఆ! ఆ!
కానీ
వాడికి శిక్ష ఏ ఒక కొబ్బరికాయ కొట్టాడో, ఓ పుచ్చిపోయి కొబ్బరికాయ కొట్టాడు, ఒక అష్టోత్తరం చేయించాడు, ఒక సహస్రనామం చేయించాడంటే కుదరదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, శిక్ష ఎక్కడ సార్?
ఆ!
అక్కడ మీరు చెప్తున్నారు కదా నిజమే, పాపం చేస్తే శిక్ష ఉండిద్ది అని చెప్తున్నారు, కానీ ఎక్కడ ఉండిద్ది సార్ శిక్ష?
ఆ! ఆ! కనిపిస్తుంది గదా!
ఎక్కడ?
అరెరే! మంచోడు వాడికి 2 కాళ్ళు పోయినియి. ఆ!
<chuckles> కాదు. అయ్యో! చాలా మంచోడాడు. ఆడికి 2 కాళ్ళు పోయినియి. అయ్యయ్యో! వాడు చాలా మంచోడు. కష్టాలొచ్చినియి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇయన్నీ ఏంది?
అవునవును.
మనం చేసిన పాపాలు మనం అనుభవిస్తున్నాం. అది నీకు తెలియట్లేదు.
ఓకే సార్, నేను ఒప్పుకుంటా.
ఆ!
మరి చాలా మంది ఇప్పటికి మర్డర్లు చేసిన వాళ్ళు, రోజు దొంగతనాలు చేస్తున్న వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు కదా సార్.
హ్మ్. హ్మ్.
ఇంకా మర్డర్లు చేసుకుంటానే ఉన్నారు. మరి ఇంకా
అది నువ్వంటా అంటావు ఆరోగ్యంగా ఎన్నాళ్ళుంటాడు? వాడు మంచాన పడట్లేదా? ఎంతమంది చచ్చిపోతున్నారు? వాళ్ళ వాళ్ళ పాప క్రియలను బట్టి పోయిన జన్మలోను, ఈ జన్మలోను చేసుకుంటే ఆ శిక్ష అనేది కంపల్సరీగా జన్మ జన్మలకి వెంటాడుతూనే ఉంటది.
సరే,
ఇది ఒక్క జన్మతో అందుకే హిందువులు నమ్మేదేందంటే అనేక జన్మలున్నాయని నమ్ముతారు.
అది జరుగుతూనే ఉంది కదా సార్.
క్రిస్టియన్స్ ఒకటే జన్మ.
అవునవును.
కానీ నా శరీరం చచ్చిపోయినా నా ఆత్మ ఇంకో జన్మెత్తుద్ది నెక్స్టు.
అవును.
మరి ఆ జన్మలో ఆ ఆత్మ ఉంది కాబట్టి ఆ శరీరానికి శిక్ష ఉంటదప్పుడు.
అదే సార్ నాకు అర్థమైంది, మీరు చెప్పేది నాకు అర్థమైంది.
హ్మ్.
మీరు ఏమంటున్నారంటే ఇక్కడ పాపం చేసిన వాళ్ళకి కళ్ళు పోతున్నాయి, కళ్ళు పోతున్నాయి, ఎదుగో శిక్ష వచ్చింది అంటున్నారు సార్ మీరు ఇక్కడ.
హ్మ్. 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 హ్మ్.
క్రైస్తవులకు మరి ఎవరు రాలేదు అలాంటి శిక్షలు? ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా పాపం చేసేవాళ్ళు దుర్మార్గులు ఉన్నారు,
నేనదే ఇంతకు ముందు చెప్పాను.
వాళ్ళకి ఎవరికి రావట్లేదా?
హిందూ హిందూ దేవుళ్ళ దృష్టిలో అందరూ సమానమే. నువ్వు హిందువు నమ్మినా, నమ్మకపోయినా సరే, వాడి వాడి క్రియలను బట్టి బైబిల్‌లో చెప్పినట్టు వాడి వాడి క్రియలను బట్టి శిక్ష ఉంటదంటారు.
అవునవును సార్, అలాగే ఉండిద్ది.
ఇక్కడ గూడా అదే జెప్తున్నాడు. కానీ ఇక్కడున్న కర్మ సిద్ధాంతం తీసుకెళ్ళి మళ్ళీ బైబిల్‌లో రాశారు. యాక్చువల్‌గా ఇది హిందూ గ్రంథాల్లో ఎప్పుడో చెప్పబడింది. నువ్వు చేసే పనులు బట్టి నీకు భగవద్గీతలో అదే గదా చెప్పింది.
అవునవును సార్. అవును.
నీ కర్మలు నువ్వు చెయ్యి.
ఉంది.
ప్రతిఫలాన్ని దేవుడికొదిలేసేయి. దేవుడిస్తాడు.
ఆ!
నువ్వు మంచి పనులు చేస్తే మంచి ఫలితం వస్తది నీకు. చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితం వస్తది.
కానీ అలా రావట్లేదు కదా సార్ ఇప్పుడు. మీరు చెప్పింది జరగట్లేదు కదా!
నువ్వెలా చెప్తావబ్బా అలా రావట్లేదని?
అహా! కాదు సార్.
హ్మ్.
ఎందుకంటే భూమి మీద ఎంతోమంది మనుషులు చంపిన వాళ్ళు
ఒక్కడికి, రెండిటికి ఉదాహరణ తీసుకొని చెప్పొద్దు.
సరే ఇప్పుడు మీరు చెప్పిన దానికి కూడా సరే ఒక 10 రుజువులు చెప్పండి సార్.
హ్మ్. హ్మ్.
ఇదిగో పలానా విషయంలో ఇలా జరిగింది. వాడు ఇలా శిక్ష పొందుతున్నాడని చెప్పి ఎవరినో ఒక 10 మందిని మీరు ఐడెంటిఫై చేసి చెప్పండి చూద్దాం.
ఆ! ఒకటి చెప్తా విను. గాలి జనార్దన్ అని ఒకడున్నడు.
ఆ! Sir okay.
కర్ణాటకలో ఉంటాడు.
ఆ!
కొన్ని కోట్ల రూపాయలు కొట్టేశాడు.
ఆ!
వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్ళి బంగారపు కిరీటం 100,00,00,000 పెట్టి బంగారపు కిరీటం చేయించాడు. వజ్ర వైఢూర్యాలతోటి.
ఓకే.
చేయించి వెంకటేశ్వర స్వామికిచ్చాడు.
ఆ!
ఆడు రెండో రోజో, మూడో రోజు జైలుకెళ్ళిపోయాడు.
ఆ!
మరి దేవుడు రక్షించాలి గదా! ఒక కిరీటం ఇచ్చాడని చెప్పి ఎందుకు రక్షించలేదు?
అట్లా చేయడు కదా సార్ దేవుడు. ఇప్పుడు అన్యాయం సొమ్ము తీసుకొని వచ్చేస్తాడు.
చూడు నువ్వు చూసుకో నువ్వు పేపర్‌లో గాలి జనార్దన్ అని కొట్టి చూడు.
అవునవును. చూస్తున్నాను సార్.
గాలి జనార్దన్ అని కొట్టి చూడు.
ఆ!
ఆయనకి వెంకటేశ్వర స్వామికి ఎంత పెద్ద కిరీటం చేయించాడో, ఎన్ని కోట్ల రూపాయల కిరీటం చేయించాడో చూడు. వాడి ఇంట్లో బాత్రూమ్ గూడా మొత్తం గోల్డ్‌తో చేయించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడి సింహాసనం గోల్డ్‌తో చేయించుకొని దాని మీద కూర్చున్నాడు వాడు.
సార్ ఇక్కడ ఇంకొక ప్రశ్న వస్తుంది సార్. మరి ఆయన చేయించాడు.
హ్మ్. హ్మ్.
అది ఆయనకి ఆయన కర్మ సిద్ధాంతం ఇక్కడ వర్తించింది అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన చచ్చిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఆ పాపం లెక్కలోకి రాదంటారా? మళ్ళీ మళ్ళీ అక్కడ కూడా శిక్ష ఉండిద్ది కదా సార్?
వస్తుంది. ఖచ్చితంగా వస్తది. ఇక్కడ శిక్ష పడుద్ది, అక్కడ శిక్ష పడుద్ది. ప్రతి చోట కూడా శిక్ష అనేది కామను.
2 చోట్ల శిక్ష పడిద్దంటారు.
అర్థమైందా? ఆ! చట్ట ప్రకారం పడుద్ది.
2 చోట్ల.
చట్టం నుంచి తప్పించుకున్నా ఖచ్చితంగా పైన కూడా స్వర్గంలో కూడా శిక్ష పడుద్ది.
ఆ! ఇంకా తప్పించుకోకూడదు కదా సార్. కర్మ సిద్ధాంతం ఉన్నప్పుడు చట్టం తప్పించుకోకూడదు కదా! చట్టంలో నుంచి తప్పించుకోకూడదు కదా!
అది మనకు సంబంధించిందది.
ఆ!
అక్కడ కూడా శిక్ష ఉంటది.
ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ అదే వచ్చి.
ఆ పాప క్షమాపణ హిందూ గ్రంథాల్లో పాప క్షమాపణ అనేది ఉండదసలు.
ఒక్క నిమిషం సార్. ఓకే. ఓకే. ఒక్క నిమిషం సార్. ఇక్కడ కూడా సేమ్ అంతే సార్ ఇలాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చట్టం నుంచి తప్పించుకోవచ్చు. నేను ఎన్ని తప్పులు చేసినా సరే చట్టాన్ని కప్పెట్టొచ్చు.
నీకు అది కాదు ఇక్కడ, అది కాదు కాన్సెప్ట్ ఇక్కడ.
ఆ!
యేసు నీకు స్వర్గాన్ని ఇచ్చేస్తున్నాడు. నీకు శిక్ష ఎయట్లేదు యేసు. అది ప్రాబ్లమ్ ఇక్కడ నాకు. సరే నువ్వు జైలు శిక్ష ఏసా తమ్ముడు ఒక నిమిషం విను నేను.
అదే సార్. శిక్ష వేయట్లేదని మీరెలా చెప్తారు సార్? అది కాదు. ఆ! ఓకే.
నువ్వు రేప్ చేసావు ఒక అమ్మాయిని.
చెప్పండి. ఓకే.
జైలుకి పంపి నీకు జైలుకెళ్ళావు.
ఆ! ఓకే. జైలుకెళ్ళాను.
జరిగింది కాబట్టి నీకు ఇహలోకంలో నీకు ఆ అమ్మాయికి న్యాయం జరిగింది.
జరిగింది.
కానీ దేవుడు పరలోకంలో కూడా న్యాయం జరగాలి కదా! పరలోకంలో నిన్ను తీసుకెళ్ళి స్వర్గంలో కూర్చోపెట్టి ఆ అమ్మాయిని నిప్పుల్లో ఏయటం అది ఎంత మటుకు కరెక్ట్ అది?
ఆ అమ్మాయిని నిప్పుల్లో ఏస్తాడని చెప్పి ఎక్కడన్నా ఉందా సార్ బైబిల్‌లో?
మరి ఉంది కదా! యేసుని నమ్మలేదు కదా! యేసుని నమ్మకపోతే మార్కు 16:16 నువ్వు మార్కు 16:16 చదువు.
సార్ యేసు లేదు లేదు. చదువు తెలుసు. నమ్మిన వానికి శిక్ష, నమ్మిన వాని
నమ్మిన వాడు బాప్టిజం పొందును. నమ్మని వానికి శిక్ష విధించబడును.
శిక్ష విధించబడును అంటే సార్ ఒకటి ఇక్కడ వినండి.
హ్మ్. హ్మ్.
నమ్మని వానికి శిక్ష విధించబడును అంటే యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా తీర్పులోకి రారు. యేసు ప్రభువుని నమ్మని వాళ్ళందరూ కూడా తీర్పులోకి వస్తారు. శిక్ష అంటే ఇంకా తీర్పులోకి వెళ్ళిన తర్వాత ఏదో అక్కడ డిసైడ్ చేస్తారు సార్. ముందుగానే డిసైడ్ చేయలేరు ఇక్కడ. డిసైడింగ్
నమ్మని వానికి శిక్ష విధించబడును అంటే దాని అర్థం ఏంటి?
శిక్ష విధించబడును అంటే అతను ఏమేం చేశాడో దానికి వచ్చింది సార్ శిక్ష. ఆ క్రియలను బట్టి వచ్చింది సార్.
నమ్మని వానికి. నమ్మని వానికి.
నమ్మని వానికి, నమ్మని వానికి ఆయన ఏమేం చేశాడో వాటిని బట్టి శిక్ష వచ్చింది
హ్మ్. హ్మ్. ఆ! నమ్మని వానికి శిక్ష విధించబడునంటే ఏం తీరు ఏ కాదు కాదు.
సార్. ఒక్క వచనంతోటి కాదు సార్.
అసలు ఆ!
ఇప్పుడు ప్రకటన గ్రంథంలో ఉంది సార్ ఇంకొక విషయం. మీరు ఓన్లీ మార్క్స్ వార్తలో చెప్తున్నారు.
కాదు. ఇప్పుడు దీనికేం చేద్దాం కాదబ్బా! దీనికేం చేద్దాం చెప్పు? నమ్మని వానికి శిక్ష విధించబడును అన్నాడు.
నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది సార్.
ఆ!
అది ఏంటంటే
ఏ ఏ ఎందుకు ఎందుకు నమ్మకపోతే ఎందుకు శిక్ష? అది చెప్పు పోనీ అది చెప్పు. నేను యేసయ్యని నమ్మను. నాకెందుకు శిక్ష ఏస్తాడు యేసయ్య?
శిక్ష అనేది యేసుప్రభు నమ్మనందుకు కాదు సార్.
ఆ! మరి అదేంటి నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడతాడు. నమ్మని వాడిని శిక్ష విధించబడును. శిక్ష.
శిక్ష విధించబడును అంటే దానికి ఇంకా ఇంకా అయిపోలేదు.
ఆ! శిక్ష విధించబడును అంటే అతను పనిష్మెంట్ అన్నమాట. ఇంగ్లీష్‌లో పనిష్మెంట్ కంపల్సరీగా ఉంటది.
అవును సార్, అవును.
నమ్మి బాప్టిజం పొందితే పనిష్మెంట్ లేదు.
ఎందుకు పనిష్మెంట్ వచ్చిందంటే మీరు తీర్పులోకి వెళ్తారు కాబట్టి మీకు పనిష్మెంట్ వచ్చింది సార్.
హ్మ్.
తీర్పులోకి వెళ్ళకపోతే ధవళవర్ణ సింహాసనం తీర్పులోకి మీరు వెళ్తారు.
ఏం తీర్పు? ఆ! ఎళ్ళిన తర్వాత?
అక్కడ తీర్పులు ఉంటాయి. అక్కడ తీర్పు తీర్చిన తర్వాత మీరు పరలోకం వెళ్ళాలో.
దేనికా తీర్పు? ఏం తీర్పు? కాదబ్బా! ఇప్పుడు నేను మంచిగా బతికా.
ఓకే,
ఏం తప్పు చేయలేదు.
అది మీకు తెలుసు సార్. ఇప్పుడు మీరు అంటే చెప్పండి.
ఆ! అహా! చెప్తున్నా. ఇప్పుడు అంబేద్కరే ఉన్నాడు.
ఉన్నాడు.
ఆయన ఏ తప్పులు చేయలేదు. ఆయన చనిపోయాడు.
అవును సార్,
మరి చనిపోయినప్పుడు ఆయన స్వర్గానికెళ్ళాలి కదా! బైబిల్ నమ్మకపోయినా సరే. మరి జాన్ బాబు నరకానికెళ్తాడని ఎందుకు చెప్పాడు?
అవును సార్. అదే ఆయన చెప్పాడు. కానీ ముందు తీర్పులోకి వెళ్తారు సార్. ఫస్ట్ తీర్పులోకి వెళ్తారు. డైరెక్ట్గా ఆయన తీసుకెళ్ళి ఆయన ఐడెంటిఫై అతను ఒక్కొక్కరు అయిపోగానే చేయడు సార్. ముందు తీర్పు ఉండిద్ది. అంత్య దినం తీర్పు దినం ఉండిద్ది సార్.
ఆ! కాదు ఇప్పుడు జాన్ బాబు నువ్వు చెప్పేదానికి ఆధారం ఏంటి? జాన్ బాబు ఆయన బైబిల్ చదివిన పండితుడు. మరి నువ్వెక్కడ చదివినవు బైబిల్ చూపించు నాకు ఆ రిఫరెన్స్.
<chuckles> నేను చెప్పే సరే సార్, ప్రకటన గ్రంథంలో ధవళవర్ణ సింహాసనం తీర్పు దినం అనేది ఒకటి ఉంటుంది. అది కూడా ఉంది. నాకు రెఫరెన్స్ నా బైబిల్ నా దగ్గర లేదు రెఫరెన్స్.
ఓకే. తీర్పు ఉంది. ఓకే. నేనేం కాదనలేదు.
ఆ!
మరి మార్కు 16:16 ఏం చేద్దాం? అది తప్ప అది రైటా? ఇది రైటా ఇప్పుడు నువ్వు చెప్పింది?
అది కూడా రైటే సార్. ఎందుకంటే శిక్ష విధించబడును అంటే ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి నేను బండేసుకొని వెళ్తున్నాను సార్.
ఆ! ఆ!
బండికి నేను హెల్మెట్ లేకుండా వెళ్తే నీకు ఫైన్ పడిద్ది అని చెప్పాడు.
ఆ! హ్మ్.
నేను హెల్మెట్ లేకుండానే వెళ్తున్నాను.
హ్మ్.
హెల్మెట్ లేకుండా వెళ్తావంటే ఇప్పుడు నాకు ఫైన్ పడిద్ది కదా నాకు ఖచ్చితంగా.
అవునవును.
ఇక్కడ అదే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకోకపోతే ఏమైందంటే నువ్వు శిక్ష తీర్పులోకి వెళ్తావు. తీర్పు వస్తే శిక్షలోకి వెళ్తావని.
అది తీర్పని లేదక్కడ. నువ్వు అదే మళ్ళీ దాన్ని నువ్వేం చేస్తున్నావంటే, ప్రకటనా గ్రంథాన్ని మార్కు 16 రెండింటిని మిక్స్ చేస్తున్నావు.
ఆ! సరే శిక్ష ఆ! సరే. సరే సార్. ఓకే. అవును. మిక్స్ అయ్యాలి సార్ ఖచ్చితంగా.
కాదు. కాదు.
ఇప్పుడు ఎందుకు
తప్పది. ప్రకటనా గ్రంథంలో జెప్పి ఇప్పుడు యేసు ప్రభు చనిపోయిన తర్వాత ప్రకటనా గ్రంథం రాశారు.
అంటే
అది ఎప్పుడో రాయలేదు. తర్వాత ఎప్పుడో లాస్ట్‌లో రాశారు ప్రకటనా గ్రంథం. ఫస్ట్ రాసింది మాత్రం మార్కు సువార్త రాశారు.
అవునవును. హ్మ్.
4 సువార్తలు రాశారు.
అవును సార్. అవును.
4 సువార్తలే ప్రామాణికం గాని, అది ఫస్ట్ రాసింది మార్కు సువార్త.
ఆ! అవును. మార్కు సువార్తే.
అది కూడా స్వయంగా యేసు చెప్పాడు. నమ్మి బాప్టిజం పొంది రక్షించబడి నమ్మనోనికి శిక్ష విధి. ప్రకటనా గ్రంథం ఎవరు రాశారు?
యోహాను భక్తుడు రాసాడు సార్.
భక్తుడు రాశాడు.
అవును.
కానీ యేసు చెప్పింది వేరు, భక్తుడు చెప్పింది వేరు ఇక్కడ. మళ్ళీ 2 కాంట్రడిక్షన్స్ అయితాయి. యేసే స్వయంగా చెప్పాడు. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడతాడు. నమ్మని వానికి శిక్ష విధించబడుదని. మనం అందుకనే భక్తుడు చెప్పింది ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇలాంటి కంపారిజన్ వచ్చినప్పుడు మనం దేవుడని నమ్ముతున్న మీరు ఒప్పుకున్నప్పుడు దేవుడు చెప్పింది నమ్మాలి.
సార్ శిక్ష ఓకే. ఆ!
భక్తుడు చెప్పింది సెకండరీ. అది అభిప్రాయం అయి ఉండొచ్చు.
ఓకే. అవును. ఆ!
అర్థమైందా? ఇప్పుడు నేనున్నానబ్బా! నేను చెప్పిందే ఫైనల్. నా తర్వాత నాలాంటి శిష్యులు 10 మంది వస్తారు.
అవును.
వాళ్ళు ఏదో నా గురించి రాస్తారు. అది కాదు ఫైనల్. నేను చెప్పిందే ఫైనల్.
హ్మ్.
నేనేం చెప్పకపోతే అప్పుడు వాళ్ళ అభిప్రాయం రాస్తే వాళ్ళు తీసుకోవాలి మనం అది. సరేనా? ఇప్పుడు యేసు చెప్పిందే మనం ఫైనల్ తీసుకోవాలి. శిష్యులు చెప్పింది మనం అది యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
అంటే సార్ ఇప్పుడు ఓకే.
ఎందుకంటే ఈయనే సువార్త చెప్తూ తిరిగాడు కాబట్టి యేసు చెప్పిందే మనం ఫైనల్‌గా తీసుకోవాలి. ఇది హ్మ్.
అవును సార్. ఇప్పుడు శిక్ష విధించబడిద్ది అంటేనే ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తానికి నిన్ను నరకంలో పడేస్తాను యుగ యుగాలని అర్థం కాదు కదా సార్.
సరే తమ్ముడు, నాకు వేరే కాలొస్తుంది. తమ్ముడు వేరే కాలొస్తుంది మళ్ళీ మాట్లాడదాంలే సరేనా?
ఆ! సరే. ఓకే. ఓకే సార్.
హ్మ్.
అలాగే.